భైరవ క్షేత్రపాలిని, ఓం సౌం కపాలమాలిని, ఓం ఐం రుధిరపాయని, ఓం క్లీం శస్త్రాస్త్రధారిణి, ఓం శ్రీం దంతఘర్షణి, ఓం హ్రీం త్రిశూలపాణి, ఓం ఈం భైరవ క్షేత్రపాలిని, ఓం హ్రీం కామవల్లి, ఓం శ్రీం కల్పవల్లి, ఓం క్లీం లోహితనేత్రే, ఓం ఐం కరాళగాత్రే, ఓం సౌం పన్నగభూషిణి. సుముహూర్తము సమీపిస్తున్నది. ఆగ్నేయ పుష్కరిణిలో అభ్యంగన స్నానము చేయవలే, బలిదుస్తులు ధరించవలే, వీరాన రావలే.
పద్మ, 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 పద్మ,
విజయ్, మనం ఎక్కడున్నాము?
అంతా తర్వాత చెప్తాను, ముందు పద.
ఓం హ్రీం హ్రైం, ఓం హ్రీం హ్రైం, ఓం హ్రీం హ్రైం, ఓం హ్రీం హ్రైం.
నీ పథకము పటాపంచలైనదిరా.
భూం గరట,
నీ మంత్రమిక పారదురా.
భూం గరట. భైరవ ద్వీప రక్షిణి విముఖ భైరుండ భూం గరట. ఆలయ గర్భమున ప్రవేశించి అబలను కొనిపోతున్న అర్భకుని ఎదిరించి పొడిచి రక్కి చిత్రవద చేసి భక్షించవలే. ఆ పడతిని నోట కరచి తెచ్చిక్కడ పడవేయవలే.
నువ్వు గనక సమయానికి రాకపోయి ఉంటే ఆ మాంత్రికుడు నిన్ను బలిచ్చేసుండేవాడు.
మరేం భయం లేదు, మనం తప్పించుకుని వెళ్ళిపోతున్నాగా.
విజయ్, అదేదో రాక్షస పక్షి.
ఆ మాంత్రికుడే పంపి ఉంటాడు. నువ్వు ధైర్యంగా ఉండు. పద్మ, నువ్వేం భయపడకు. ఈ మంచం నిన్ను సురక్షితంగా చేరుస్తుంది.